Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Tape సహాయం లేకుండా ఒక కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ వీడియో ద్వారా మీరు ఎంత కొంచెం నేర్చుకున్నా నాకైతే అంటే మీరు ఏ పాయింట్ మీకు అర్థమైనా చాలండి నాకు ఈ వీడియో తీసినందుకు. సో చూడండి, మనకు ఈ లైనింగ్ పీస్ని ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసుకొని కిందికి స్ట్రేట్ లైన్ వేసుకోవాలన్నమాట. క్రాస్ క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి స్ట్రేట్గా ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ అయితే మనము నడుము లూజ్ చూసుకోవాలన్నమాట. ఇక్కడ హుక్స్ పెట్టేయాలి, కింది సైడ్కి హుక్స్ పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే నడుము లూజు ఫోర్ ఫోల్డ్గా మలిచేసి పెట్టుకోండి. ఇలా పెట్టేసి నడుము లూజు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కు, ఒక వన్ ఇంచ్కి ఒక మార్కు, టూ ఇంచెస్కి ఒక మార్క్. ఈ వన్ ఇంచ్ టూ ఇంచ్ మన ఫింగర్లో ఉంటాయి కదా, దాన్ని ఆధారంగా చేసుకొని ఇంచు లెక్క తీసుకోండి. తర్వాత బ్లౌజ్ని రివర్స్ తీసేసి ఇలా అయితే పెట్టుకోండి. ఇంచ్ ఎందుకంటే బ్యాక్ డాట్స్ కోసం అన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ షోల్డర్ మిడిల్లో పట్టేసుకొని నిటారుగా ఇలా పెట్టి బ్లౌజ్ హైట్ ఎక్కడి వరకు వచ్చిందో కింద హాఫ్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కుట్ల కోసం కూడా కావాలి కాబట్టి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్క్ వేసుకోవాలి. రెండు సైడ్ జాయింట్లను ఇలా మడత పెట్టి ఇలా పెట్టేసుకొని షోల్డర్స్ కూడా ఇలా పెట్టేసుకోవాలి. నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కొలత బ్లౌజ్ని ఇలా పరిచేసుకొని పెట్టుకోండి. మనకు బ్యాక్ గల్ల డీప్ హైట్ మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ వేసుకోవాలి. షోల్డర్ స్టార్టింగ్ అలాగే షోల్డర్ హ్యాండ్స్ స్టార్ట్ అయ్యే ప్లేస్ ఎండింగ్ ఇవి రెండింటిని మార్క్ వేసుకొని టూ సైడ్స్ ఎక్స్ట్రా క్లాత్ కుట్ల కోసం కావాలి కదా, అది మార్క్ వేసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్లో హైట్ కింది నుంచి పైకి పట్టేసుకుంటే మనకు చంక డౌన్ అనేది తెలిసిపోతుంది. ఇలా రెండు మార్కులు వేసుకోవాలి, కోసం పైకి వేసుకోవాలన్నమాట సైడ్ జాయింట్లో. వీటన్నిటిని కలిపేసుకుంటూ నీటారుగా మీ దగ్గర ఏ స్కేల్ ఉంటే ఆ స్కేల్ తోటి మార్కింగ్ అయితే వేసుకోండి. చూడండి, ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ గల్ల డౌన్ అనేది మనకు పైన ఉన్న వెడల్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. కొద్దిగా క్రాస్ తీసుకుంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. ఇక్కడ one and half inch gap వదిలేసి హ్యాండ్ కర్వ్ తీసేసుకోవాలి. ఇక్కడ గల్ల రౌండ్ కూడా రౌండ్ చేసేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. లాస్ట్ ఈ ఆర్మ్ లూజ్ అనమాట, చంక రౌండ్ ఇక్కడ షోల్డర్ నుంచి నిటారుగా పట్టేసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఆర్మ్ లూజ్ కొలుచుకోవాలి. చూడండి, ఇలా కొలిచేసుకొని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసేసి కింది దానికి మనము అటాచ్ చేసేసుకొని సైడ్ జాయింట్లకు ఎక్స్ట్రా క్లాత్ కోసం టూ ఇంచెస్ గ్యాప్ వదిలేసి మార్క్ వేసుకోవాలి. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్తో కొలుచుకొని మార్కింగ్ అయితే వేసేసుకున్నాము.
ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుందాము. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ కిందికి చూడండి, నేను ఎక్స్ట్రా రెండు లైన్లు వేసాను కదా, క్లాత్ అనేది స్ట్రేట్గా ఉండడానికి కోసం ఇలా కరెక్ట్గా స్ట్రేట్గా ఉండడానికి రెండు లైన్లు అనేది గీసాను. నీట్గా కట్ చేసుకొని నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. సో ఇలా కట్ చేశాక ఇక్కడ చూడండి నీట్గా స్ట్రేట్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రేట్ చేసుకున్న తర్వాత ఇదే బ్యాక్ పార్ట్ని కిందికి ఇలా టూ ఇంచెస్ ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఫోల్డ్ చేసి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ కట్ కదా, మనం క్రాస్గా పెట్టుకుంటేనే కరెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకొని as it is back part ఎలా ఉందో అలా చుట్టూరా మార్క్ వేసేయండి. ఫ్రంట్ గల్లకు మాత్రం మార్క్ వేయొద్దు, ఎందుకంటే బ్యాక్ గల్ల కంటే ఫ్రంట్ గల్ల డీప్ అనేది తక్కువగా ఉంటుంది కదా. సో ఇక్కడ కొంచెం స్ట్రేట్ చేసేసి వదిలేసాను. ఫ్రంట్ గల్ల కోసం మనం కొలత బ్లౌజ్ తీసుకొని కొలుచుకోవాలన్నమాట. చూడండి చుట్టూరా ఇలా అయితే మార్క్ వేసేసాను. ఇలా మార్క్ వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని చూడండి ఇక్కడ సైడ్ జాయింట్లో రఫ్ ఇచ్చేసి ఫ్రంట్ దానికి చంక రౌండ్ డీప్ అనేది హాఫ్ ఇంచ్ లోతులకి కర్వ్ తీయాలి. ఇక్కడ హుక్స్ పార్ట్ సైడ్ తీసుకోవాలి కొలత బ్లౌజ్ కొలుచుకునేటప్పుడు. ఇక్కడ పైనుంచి ఇలా కిందికి చూసారుకంటే మనకి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ గల్ల పాయింట్ వేసి ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇంకొక మార్క్ వేసేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్లో గల్ల కర్వ్ అనేది చూడండి ఇక్కడ హుక్స్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, వాటన్నిటిని మార్కింగ్ అనేది వేస్తున్నాను. షేప్ బెల్ట్ల స్టార్టింగ్ ఎక్స్ట్రా క్లాత్ కోసం మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా ఉంది కాబట్టి దానికోసం క్లాత్ వదిలేసి మార్కింగ్ అయితే ఎక్స్ట్రా సైడ్ జాయింట్లో కూడా మార్కింగ్ అనేది వేశాను. తర్వాత మిడిల్ డాట్, షోల్డర్ నుంచి నిటారుగా కిందికి ఉన్నదాన్ని మిడిల్ డాట్ అంటారు. ఆ హైట్ కూడా చూసుకోవాలి. ఇలా కరెక్ట్ హైట్ చూసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మార్కింగ్ వేసుకున్నాం కదా, నీట్గా ఇలా మార్కింగ్ అయితే వేసేయండి వీటన్నిటి కలిపేసి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. సో మీకు ఈ ఫ్రంట్ పార్ట్లో ఏమైనా డౌట్స్ అనిపిస్తే ఖచ్చితంగా మీరైతే నాకు కామెంట్ చేసి అడగండి. డాట్స్ కూడా మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఎప్పుడైనా ఇక్కడ చూడండి మనకు మిడిల్ డాట్ అనేది two and half inch gap వదిలేసి స్టార్ట్ అవుతుందన్నమాట. వీటన్నిటిని నేనైతే డాట్స్ అనేటివి మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. ఇలా డాట్స్ అయితే కంపల్సరీ ఉండాలి. సో ఇప్పుడైతే కట్ చేసుకుందాము ఫ్రంట్ పార్ట్ని.
ప్రతి ఒక్కరి ఫ్రంట్ పార్ట్ సేమ్ ఉండదన్నమాట. వాళ్ళ చెస్ట్ని బట్టి ఈ డాట్స్ అనేటివి మనము ఎక్కువ తక్కువలు చేసుకోవాలి. ఫ్రంట్ గల్ల కర్వ్ అనేది నేను డ్రా చేయలేదు కదా, చూడండి ఇలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ గల్ల కర్వ్ ఇలా డ్రా చేసుకోవాలి. కర్వ్ అనేది కొంచెం ఇలా లోపలికి కర్వ్ రౌండ్ చేసామంటే మంచిగా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, దీని తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోయాక మనమైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయాయి కదా, హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో చూడండి, ఈ హ్యాండ్ని ఫోర్ ఫోల్డ్గా మలిచేసి పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నాలుగు మడతలు వేసి మలిచేసి పెట్టేసుకుంటే మనకు హ్యాండ్ అనేది మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఇలా మలిచేసుకొని కొలత బ్లౌజ్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలన్నమాట. కొలత బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఈ బ్లౌ ఈ హ్యాండ్ పొడవు కింద ఖర్చుకు వదిలేసి హ్యాండ్ పొడవు మార్క్ వేస్తున్నాను. ఇక్కడ చంక డౌన్ కూడా ఇక్కడ డాట్ అలా వేసేసి పైనుంచి one and half inch straight తీసి ఇలా కర్వ్ అనేది మార్కింగ్ వేసేసి కట్ చేస్తున్నాను. చాలా ఈజీ అనమాట హ్యాండ్ కటింగ్. చూడండి, హ్యాండ్లో మనం ఎప్పుడైనా ఈ ఫోర్ క్లాత్ జరగకుండా ఉండడానికి పిన్ అనేది పెట్టాను కట్ చేసేటప్పుడు. ఇలా కట్ చేసుకొని మనం హ్యాండ్ అయితే రెడీ చేసుకున్నాం. చూడండి, షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ కట్ చేయక మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అనేది వస్తుంది. సో ఒకదానికైతే అతుకు అనేది వస్తుంది, క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోవాలి కాబట్టి. చూడండి, సైడ్ జాయింట్లో కొంచెం అతుకు అనేది వస్తుంది. మనం ఫ్రంట్లో చూసుకుందాం ఫస్ట్ కొలుచుకొని కొలత బ్లౌజ్ తీసుకొని హుక్స్ పార్ట్ సైడ్ ఇలా అయితే కిందికి కూర క్లాత్ అనేది బ్యాక్గా నడుం పట్టికి వెళ్తుంది కాబట్టి కింద నుంచి పెట్టట్లేదు. సో ఇలా కరెక్ట్ మార్కింగ్ వేసుకొని నేనైతే షేప్ బెల్ట్ల మార్కింగ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా ఇక్కడ మనకు కొంచెం సైడ్ జాయింట్లో అతుకు అనేది వస్తుంది కాబట్టి ఆ అతుకు కోసం చూడండి ఈ క్లాత్ తీసుకుంటున్నాను, స్ట్రైట్గా ఉంది. ఇవి రెండు ఎక్కడ వెళ్ళకుండా పిన్ అనేది పెడుతున్నాను, మనకు మిస్ అవ్వకుండా క్లాత్ అనేది. సో ఇలా సో కంప్లీట్ అయిపోయిందండి కొలత బ్లౌజ్తో blouse front part, back part, shape బెల్ట్లు, hands. Video మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కమెంట్ చేయండి మీకు ఏదన్నా అర్థం కాకుంటే. So thank you for watching, చివరి వరకు చూసినందుకు.